ఓం శాంతి. మురళి తారీఖు ఫిబ్రవరి 9, 2026. సాకార్ బాబా గారి మధుర మహావాక్యాల సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, పేదల పెన్నిది అయిన బాబా మిమ్మల్ని గవ్వ నుండి వజ్ర సమానంగా చేసేందుకొచ్చారు. కనుక మీరు సదా వారి శ్రీమతాన్ని అనుసరించండి. ప్రశ్న: మొట్టమొదట మీరు అందరికీ ఏ నిగూఢ రహస్యాన్ని అర్థం చేయించాలి? జవాబు: బాప్దాదా గురించి. మనం ఇక్కడ బాప్దాదా వద్దకు వచ్చామని మీకు తెలుసు. వీరిరువురు కలిసే ఉన్నారు. శివుని ఆత్మ మరియు బ్రహ్మ ఆత్మ కూడా వీరిలో ఉంది. మొదటి వారేమో ఆత్మ, రెండవ వారు పరమాత్మ. అందువలన మొట్టమొదట బాప్దాదా ఇరువురు కలిసే ఉన్నారన్న రహస్యం అందరికీ తెలియచేయండి. ఈ దాదా భగవంతుడు కాదు. భగవంతుణ్ణి నిరాకారుడని అంటారు. ఆ తండ్రి శాంతిధామ నివాసి. పాట: చివరికి ఆ రోజు నేటికి రానే వచ్చింది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పితా బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, నిరంతరము తండ్రి స్మృతిలో ఉండేందుకు బుద్ధిని బంగారు పాత్రగా చేసుకోవాలి. కర్మలు చేస్తున్న తండ్రి స్మృతి ఉండాలి. స్మృతి ద్వారానే పవిత్రత ప్రకాశం అనగా పవిత్రత లైట్ వస్తుంది. రెండవది, మురళి ఎప్పుడూ మిస్ చేయరాదు. డ్రామా రహస్యాన్ని యథార్థంగా అర్థం చేసుకోవాలి. బట్టీలో బాహ్య ప్రపంచం ఏ మాత్రము గుర్తు రాకూడదు. వరదానము: పరస్పరంలో ఒకరు మరొకరి విశేషతలను చూసే మరియు వర్ణించే శ్రేష్టతా సంపన్న హోలీ హంస భవ. వివరణ: సంగమయుగంలో పిల్లలకు జ్ఞానం ద్వారా ఏదో ఒక విశేషమైన గుణం తప్పకుండా ప్రాప్తించింది. అందువలన హోలీ హంసలుగా అయ్యి ప్రతి ఒక్కరి విశేషతను చూడండి మరియు వర్ణించండి. ఏ సమయంలో ఎవరి బలహీనతనైనా చూసినా, విన్నా ఆ సమయంలో ఈ బలహీనత వీరిది కాదు, నాది అని భావించాలి. ఎందుకంటే మనమంతా ఒకే తండ్రి పిల్లలం, ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళం, ఒకే మాలలోని పూసలం. ఎలాగైతే మీ బలహీనతను ప్రసిద్ధం చేయాలని అనుకోరో అలా ఇతరుల బలహీనతను కూడా వర్ణించకండి. హోలీ హంసలు అనగా విశేషతలను గ్రహించడం మరియు బలహీనతలను నిర్మూలించడం. స్లోగన్: సమయాన్ని పొదుపు చేసే తీవ్ర పురుషార్థులే సదా విజయులు. అవ్యక్త సూచన: ఏకత మరియు విశ్వాసం యొక్క విశేషత ద్వారా సఫలత సంపన్నంగా అవ్వండి. ఈరోజుటి పాయింట్: మణుల విశేషత ఏమిటంటే ఒకే రకమైన మణులన్నీ ఒకే దారంలో కూర్చబడతాయి. అదేవిధంగా వైజయంతి మాలలోని మణులైన మీరు కూడా ఎప్పుడైతే ఒకే మతం, ఒక్కరి లగ్నంలో ఏకరస స్థితి కలిగి ఒక్కటిగా కనిపిస్తారో అప్పుడే మాలలో కూర్చబడతారు. ఒకవేళ పరస్పరంలో రెండు మతాలుగా అయిపోతే అప్పుడు వారు రెండవ మాల అనగా 16,000 మాలలోని పూసలుగా అయిపోతారు. అచ్చా, ఓం శాంతి.